సిద్ధార్థుడు, గౌతముడు, బుద్ధుడు, తథాగతుడు, శాక్యముని లేదా మహాముని ఏ పేరుతో పిలిస్తే ఏంటి? కామ, క్రోధ, లోభ, మోహ, మద మాద్యాలను సంపూర్ణంగా జయించిన వ్యక్తిగా చరిత్రలో మహోన్నతమైన స్థాయిని పొందిన వ్యక్తి, ప్రపంచాన్ని జయించగల వీరుడై ఉండి ప్రజలందరికీ శాంతిని కల్పించిన ఏకైక రాజకుమారుడు, ప్రజలు సుఖశాంతులతో జీవించడానికి అవసరమైన అన్ని మార్గాలను అందించిన వాడు గౌతమ బుద్ధుడు. సో గౌతమ బుద్ధుడి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. అలాగే కొద్దిగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సుమారు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం ఫిఫ్త్ సెంచరీ బీసీఈలో శాక్యవంశానికి చెందిన శుద్ధోదనుడు లుంబిని అనే ప్రదేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఈ ప్రదేశం ప్రజెంట్ నేపాల్ దేశంలో ఉంది. శుద్ధోదనుడి భార్య మాయాదేవి ఐదు వందల అరవై ఆరు బీసీఈలో సిద్ధార్థకి జన్మనిచ్చింది. అతడు పుట్టిన ఏడు రోజుల్లోనే మాయాదేవి చనిపోయింది. ఫుల్ వీడియోని నా ప్రొఫైల్లో పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి చూసేయండి.